ప్రపంచ వార్తల సమాహారం WORLD NEWS ఇప్పుడు చూద్దాం.
ఉక్రెయిన్ రాజధాని కీవ్పై రష్యా డ్రోన్లు, మిసైళ్లతో విరుచుకుపడింది. బుధవారం రాత్రి నుండి గురువారం తెల్లవారుజాము వరకు భీకర దాడులకు దిగింది. 18 మిసైళ్లు, 400కు పైగా డ్రోన్లతో రష్యా అటాక్ చేసింది. ఈ దాడుల్లో ఇద్దరు పౌరులు చనిపోయారు, 16 మంది గాయపడ్డారు. మూడేండ్లుగా కొనసాగుతున్న వార్లో అత్యంత తీవ్రమైన దాడుల్లో ఇది ఒకటిగా నిలిచింది. నాన్ స్టాప్ గా 10 గంటల పాటు దాడులు చేస్తూనే ఉంది. కీవ్తో పాటు మొత్తం 9 డిస్ట్రిక్ట్లను లక్ష్యంగా రష్యా అటాక్ చేసింది. దాడిలో రెసిడెన్షియల్ బిల్డింగ్లు, గోదాములు, ఆఫీసులు, నాన్ రెసిడెన్షియల్ బిల్డింగ్లు దెబ్బతిన్నాయి. కీవ్లోని షెవ్చెంకివ్స్కీ డిస్ట్రిక్ట్లో ఒక అపార్ట్మెంట్ భవనం పైభాగంలో శిథిలాలు పడడంతో బిల్డింగ్ దెబ్బతింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బ్రెజిల్ వస్తువులపై ఏకంగా 50% సుంకాన్ని విధిస్తున్నట్లు ప్రకటించారు. ఈ క్రమంలో ట్రంప్ బ్రెజిల్ మాజీ అధ్యక్షుడు జైర్ బోల్సోనారోకు మద్దతుగా నిలిచారు. ఆయనపై కొనసాగుతున్న అవినీతి కేసు అవమానకరం అంటూ విమర్శించారు. ప్రస్తుతమున్న అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లులాకు రాసిన లేఖలో మాజీ అధ్యక్షుడిపై కొనసాగుతున్న కేసును నిలిపివేయాలని ట్రంప్ కోరారు. బ్రెజిల్ వాణిజ్య విధానాలపై అమెరికా దర్యాప్తు ప్రారంభిస్తుందని కూడా ఈ క్రమంలో ట్రంప్ హెచ్చరించారు. గోల్డెన్ వీసాను 23 లక్షల రూపాయలకు అందుబాటులోకి తెచ్చినట్లు మీడియాలో జరుగుతున్న ప్రచారం అవాస్తవమని యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ UAE ప్రకటించింది. గోల్డెన్ వీసా దరఖాస్తులను కేవలం UAE అధికారిక ప్రభుత్వ ఛానల్ ద్వారా మాత్రమే ప్రాసెస్ చేస్తారని, ఎటువంటి ఇంటర్నల్ లేదా ఎక్స్టర్నల్ కన్సల్టెన్సీ సంస్థలు ఈ ప్రక్రియలో అధికారికంగా భాగం కాదని Abu Dhabi Federal Authority of Identity, Citizenship, Customs and Port Security స్పష్టం చేసింది. ఏ కన్సల్టెన్సీని ఆథరైజ్డ్ పార్టీగా గుర్తించలేదని వెల్లడించింది. ప్రపంచ దేశాలపై టారిఫ్లు విధిస్తున్న అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తాజాగా మరో 7 దేశాలకు టారిఫ్స్ లేఖలు పంపించారు. బ్రిక్స్ దేశాలకు, వాటికి సహకరించే దేశాలకు 10% టారిఫ్లు పెంచిన ట్రంప్ ప్రస్తుతం శ్రీలంక, ఇరాక్, అల్జీరియా, లిబియాలకు 30% టారిఫ్లు విధించారు. అదేవిధంగా బ్రూనై, మాల్దోవాలపై 25%, ఫిలిప్పీన్స్పై 20% పన్నులు విధిస్తున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు. ఈ టారిఫ్లకు సంబంధించి ఆయా దేశాలకు అధికారికంగా లేఖలు పంపామని వైట్ హౌస్ వర్గాలు వెల్లడించాయి. టారిఫ్లను ఆగస్టు 1 నుంచి అమలు చేస్తామని ట్రంప్ సర్కార్ తేల్చి చెప్పింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జూలై 2 నుండి 9 వరకు Ghana, Trinidad and Tobago, Argentina, Brazil, నమీబియాలను పర్యటించి 8 రోజుల విదేశీ పర్యటనను విజయవంతంగా ముగించారు. ఘనాలో పార్లమెంటును ఉద్దేశించి ప్రసంగించి అక్కడి అత్యున్నత పౌర పురస్కారం అందుకున్నారు. ట్రినిడాడ్ అండ్ టొబాగోలో భారతీయ సంతతి సమాజంతో సమావేశమై 6వ తరం వరకు OCI కార్డుల జారీని ప్రకటించారు. ఇక అర్జెంటీనాలో ద్వైపాక్షిక సంబంధాలపై చర్చలు జరిపి వ్యవసాయం, గనుల రంగంలో సహకారాన్ని పెంచారు. నమీబియాలో ఆఫ్రికన్ యూనియన్తో సంబంధాలను బలోపేతం చేస్తూ విద్య, సాంకేతికతలో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. బ్రెజిల్, నమీబియాల నుంచి కూడా అత్యున్నత పురస్కారాలు అందుకున్నారు.